పూలు ఉన్నాయి కదా, ఆ పూలు ముందర బాగున్నాయి.
సరే LIVE సార్, LIVE పోతా ఉంది.
బస్సు భయ వెనక పూలు ఉన్నాయి.
పూలు అంటే దేవుడు
ఉన్నాయి, వేస్తున్నాయి.
ఈరోజు గిద్దలూరు మండలం ముదివర్తి గ్రామంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశం మేరకు ముదివర్తి గ్రామంలో అందరూ 5:30 నుంచి ప్రతి ఒక్క సచివాలయం సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, మాకు పంచాయతీ సెక్రటరీ గారు ఎంతో తోడ్పడి మార్నింగ్ 5:30 నుంచి దగ్గర దాపు 50% అబోవ్ అందరికి డిస్ట్రిబ్యూషన్ జరిగింది. చంద్రబాబు చెప్పిన హామీ ప్రకారం ఏప్రిల్, మే, జూన్ 1000 1000 లెక్కన పెంచి ఈ నెల 1000 4000 ప్లస్ 3000 7000 రూపాయలు అందరు ప్రజలకు అందరికీ అందజేస్తున్నారు. ఇచ్చిన హామీల్లో ఆయన 5 హామీలను కంప్లీట్ చేశారు. 16,347 డిఎస్సి పోస్టులు, ల్యాండ్ యాక్ట్ చట్టం రద్దు చేయటము, అంగన్వాడీ పెన్షన్లు 3000 నుంచి ఒకేసారి 4000 చేయటము, అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ చేయటము, నైపుణ్యం గల కోసం 5వ సంతకం చేశారు.
పెన్షన్.
చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ఇలా చేయటం ప్రజలు చాలా ఆనందించడంతో ఈరోజు మా ముదివర్తి గ్రామంలో చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసుకుంటున్నారు.
పెన్షన్ ఏంటి మేడం?
లక్ష్మీరాజ్యం.
ఇదిగో ఇది డబ్బులు ఉన్నాయి,
మేడం పెన్షన్ సరితక్క నువ్వేమైనా మాట్లాడు.
ఇదిగో డబ్బులు ఇస్తున్నాడు. ఇట్రా, ఇటు వచ్చి, నువ్వు ఇటు వచ్చి
మైక్ సార్ కూడా మాట్లాడు. పాంప్లెట్ ఇచ్చి చెప్తాను గారు ఎలక్షన్లో ప్రచారం ఇచ్చిన మాటలు.
డబ్బులు అంటే.
చంద్రబాబు నాయుడు గారు మనకి ఎలక్షన్లో చెప్పిన ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఏప్రిల్, మే, జూన్ 3000 కలిపి మొత్తం 7000 రూపాయలు ఈరోజు 1వ తేదీ మీ ఇంటి దగ్గరికి సచివాలయం సిబ్బంది తెచ్చి ఇస్తున్నారు. తప్పకుండా ఈసారి కూడా ఎవరికి వేస్తారు ఓట్ల?
ఆయనకి చంద్రబాబు నాయుడు.
ఎవరికే?
మా ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. అంటే మీరు ఇట్లాగా 2 నెలలు ఇబ్బందులు పడ్డారు, నానా ఇబ్బందులు పడ్డారు కదా, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుందమ్మా? అధికార
3 నెలలు కదా, 2 నెలలు.
యంత్రాంగం అంతా మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇస్తున్నారు కదా, మీరు దీని మీద మీ యొక్క ఎట్లా ఉంది నీకు?
ఇప్పుడు ఆనందంగా ఉంది. ఇంటికి వచ్చి ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు బాగుంది.
అంటే ఈ ప్రభుత్వ పాలన బాగుందని అనిపిస్తుందా?
బాగుంది. ఇప్పుడు బాగుంది. 3 నెలలు కష్టపెట్టారు.
ఇంక జరగాలి,
తిరిగి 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 కాళ్ళు తిప్పలు పడిపోయారు జనం.
ఇంకే ఇబ్బంది లేదు, సరేనా?
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఆదేశానుసారం ఒకటేసారిగా 1000 రూపాయలు పెంచుతూ 4000 రూపాయలు ప్లస్ 3000 పాత బకాయిలు మొత్తం కలిపి 7000 రూపాయలు ఇవ్వడం మీకు ఆనందంగానే ఉందా?
మాకు ఆనందంగానే ఉంది.
ఏం కాదులే. సార్ కూడా ఇస్తారు వాయిస్. నువ్వు అంటే చెప్పు సార్, మాట్లాడు.
ఈరోజు 1వ తేదీ ముదివర్తి పంచాయతీ గాంధీనగర్ కాలనీలో పెన్షన్ల కార్యక్రమం జరిగింది. ఈరోజు 5 గంటల నుండే సచివాలయం స్టాఫ్ వాళ్ళు వచ్చి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి వాళ్ళు నిద్రలో పోతున్నా కానీ వాళ్ళు లేగొట్టి ఈరోజు పెన్షన్ల కార్యక్రమం జరిపించారు. బయట ఊర్లలో కూడా ఇంకా తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి కూడా ఫోనులు చేసి అది పనిగా వాళ్ళకి ఫోనులు చేసి రమ్మని మరీ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా గ్రామంలో చాలా సంతోషంగా, అంటే ప్రతి నెల 3 నెలలకు వచ్చేసి 1000 1000 లెక్కన 3000, ఈ నెల 4000, 7000 రూపాయలు కలిపి పెన్షన్దారులకి అందించడం జరిగింది. దానికి ప్రజలు చాలా ఆనందంగా ఉండారు. పోయిన 3 నెలల్లో చాలా ఇబ్బంది పడ్డాము, అక్కడికి పోండి ఇక్కడికి పోండి అక్కడని ఇక్కడని చాలా ఇబ్బంది పెట్టారు. ఈ నెల నుంచి మాకు కరెక్ట్గా పెన్షన్లు అందుతాయని కూడా మేము సంతోషపడుతున్నాం, అందేయి అని ప్రతి ఒక్కరూ ఆనందపడుతున్నారు. ఇదే విధంగా చంద్రబాబు నాయుడికి ఈ ఆనందంతో ప్రజలందరూ కలిసి చంద్రబాబు నాయుడికి ఈ ఆనందంతో ప్రజలందరూ కలిసి పెన్షన్.
అందరికీ నమస్కారం. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం, ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం ఈరోజు ఉదయం 5 గంటల నుంచి సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ టీచర్ల సహకారంతో ముదివర్తి గ్రామ పంచాయతీ నందు ప్రతి ఇంటికి తిరిగి పెన్షన్ కార్యక్రమం చేపట్టాము. ప్రస్తుతానికి 50% పూర్తి చేశాము. నాయకులు, ప్రజాప్రతినిధులందరి సహకారంతో అందరికీ పెన్షన్ బడ్వాడు చేయడం జరుగుతుంది. ప్రతి నెల 1వ తారీఖు గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ఇవ్వడం వల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కావున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మనకన్నా
పెద్ద
ఫంక్షన్.
నువ్వు ఉండు మా సైడ్ ఉండు మా.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి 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 రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఎస్కే రఫీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఎస్కే రఫీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఎస్పీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి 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 నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి రఫీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభారెడ్డి గారి నాయకత్వం.
మిగతా అన్ని పెట్టాను.
పైకెత్తు చెమ్ము పైకెత్తే కదా.
బాగా
ఇద్దరా ఇసురారా?
ఎక్కడ ఉండేదా? అదే ఎక్కడ? లాస్ట్ మన మీరే.
పర్లే పర్లే, అలాగే అలాగే.
చల్లప్ప.
అన్న.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్కే రఫీ గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.